మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీ. మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వన్ ఇయర్ కావస్తుండగా, కాంగ్రెస్ ప్రభుత్వానికి వన్ ఇయర్ అవుతుందిగా, డిసెంబర్ తొమ్మిదితో అయిపోతుంది. ఇప్పటి నుంచే వాళ్ళు ఉత్సవాలు పెట్టుకున్నారు. నిన్న వరంగల్లో పెద్ద బహిరంగ సభని స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి ఉత్సవాలు స్టార్ట్ చేశారు. ఆ సభ చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా జరిగింది. చాలా మంచి ఉపన్యాసాన్ని రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఈ వన్ ఇయర్ పరిపాలనలో కాకపోతే కొన్ని ఫెయిల్యూర్స్, కొన్ని సక్సెస్లు అన్నీ మిక్స్డ్గా ఉన్నాయి. అయితే రేవంత్ రెడ్డి గారి మీద వ్యతిరేకత స్టార్ట్ అయింది అనేటువంటి ఒక వర్షన్ కూడా ఉంది. ఎలా చూడాలి రేవంత్ రెడ్డి గారి వన్ ఇయర్ పరిపాలన?
తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వం వన్ ఇయర్ అయినటువంటి సందర్భంగా ఇవాళ ప్రజల్లో మిశ్రమ ఫలితాలు ఏంటి, ఇక్కడ స్పందన కూడా మిశ్రమంగా ఉంటుంది. ఒకటి, రేవంత్ రెడ్డి ఎంత పేరు తెచ్చుకున్నాడో మరోవైపు బీఆర్ఎస్కి అంత స్పేస్ కూడా ఇచ్చిన పరిస్థితి.
అవును,
అంటే మనం ఊహించలేదు బీఆర్ఎస్ ఇంతగా చొచ్చుకొస్తుందని, కానీ ఈ విధంగా స్పేస్ ఆక్రమించగలరు.
ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు జీరో అయిన తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ ఇంత స్పీడ్గా ముందుకు వస్తుందని మీరు అన్నట్టు.
అంటే బీఆర్ఎస్కి ఆ స్పేస్ ఇచ్చింది కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వమేనా అనిపిస్తుంది.
ఓకే.
ఎందుకంటే ఇవాళ థర్డ్ ప్లేస్కి పడిపోయిన పరిస్థితుల్లో పార్లమెంట్ ఎన్నికల్లో మీరు అన్నారు ఏంటి, ఎనిమిది సీట్లు కాంగ్రెస్ కొట్టింది, ఎనిమిది సీట్లు బీజేపీ కొట్టి బీఆర్ఎస్ ఎక్కడుంది, థర్డ్ ప్లేస్లో ఉంది.
అవును.
అసలు ఉంటుందా పోతుందా అనుకున్న దీంట్లో నీకు నాలుగు నెలల్లోనే నీకు ట్వంటీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ పోయింది.
అవును.
ముప్పై ఎనిమిది శాతం ఓట్ బ్యాంకు వాళ్ళకి అసెంబ్లీ ఎన్నికల్లో వస్తే నీకు పార్లమెంట్ ఎన్నికల్లో పద్దెనిమిది శాతానికి తగ్గిపోయిన పరిస్థితుల్లో ఇక బీఆర్ఎస్ ఆరిపోయిన దీపం అనుకున్న దాంట్లో కాంగ్రెస్సే చేతులు అడ్డం పెడుతోందా, బీఆర్ఎస్ దీపం ఆరకుండా రేవంతే చేతులు అడ్డం పెడుతున్నాడా అనిపించిన పరిస్థితుల్లో ఏంటి కొన్ని దుందుడుకు నిర్ణయాలు.
అవును. <laughs>
ఇప్పుడు హైడ్రా, ఆ కూల్చివేతల పర్వం మనం ఎత్తుకున్నప్పుడు మనం మొదటే అనుకున్నాం ఏంటి, పులి మీద స్వారీ చేస్తున్నాడు, అతను సరిగ్గా దిగగలడా ఆ పులి మీద నుంచి?
అవును. అవును.
ఎందుకంటే కూల్చివేతల పర్వంలో మొదట్లో ఆయనకి ఎంత మంచి పేరు వచ్చిందో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి.
అవును.
ఎప్పుడైతే ఆ సరూర్ నగర్ కొన్ని కొన్ని ఏరియాల్లో నీకు
సామాన్యుల మీదకి వెళ్ళిపోయాడు.
ఆ మూసీ పరివాహ ప్రాంతంలోకి ఎంటర్ అయిన తర్వాత నీకు పేదల ఇళ్ళు కూల్చివేతల్లో ఒక్కసారిగా భగ్గుమన్నా స్పేస్ స్పేస్ ఇచ్చిన పరిస్థితి ఎవరికి, బీఆర్ఎస్కి.
అవును. అవును.
ఎక్కడ స్పేస్ ఇస్తాడా అని ఎదురు చూస్తున్నారు గుంటనక్కల్లాగా. మనం గుంటనక్కను అలమకూడదు. ఏది బీఆర్ఎస్ అటు హరీష్ రావు ఇటు కేటీఆర్ వెంటనే ఆక్యుపై చేసుకున్న పరిస్థితి.
సరే, ప్రతిపక్షం వాళ్ళ బాధ్యత కూడా గుండె నాకు అనకూడదేమో.
అంతే కదా. ఇప్పుడు ఏంటి, ఆక్యుపై చేసుకున్నారు, అక్కడ బాధితులకు అండగా నిలబడుతున్నారు, అక్కడికి వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో నీకు స్పేస్ ఇచ్చింది ఎవరు?
అంటే ముందే ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసి వాళ్ళ యొక్క కన్సెంట్ తీసుకుని మిమ్మల్ని ఇక్కడ ఖాళీ చేస్తున్నాం, మూసీ నదిని లండన్ థేమ్స్ స్థాయిలో తీసుకొస్తాను, ఇట్లా మూసీ వల్ల హైదరాబాద్కి ఈ విధంగా ఉపద్రవం ఇంత జరుగుతోంది, జల విలయం, మనం చిన్న చిన్న వర్షాలకు కూడా ఇవాళ డ్రైనేజీ సమస్య ఒక పక్క కనపడుతోంది.
అవును.
బుడమేరు వాగు బొంగి బెజవాడ మునిగిపోయింది, చెన్నై బీభత్సం కళ్ళ ముందే ఉంది. హైదరాబాద్కి ఆ పరిస్థితి రాకూడదనే నేను మూసీని టేకప్ చేశాను, మూసీ ప్రక్షాళన గంగా ప్రక్షాళన కన్నా గొప్పగా చేస్తానని ప్రజల్ని తన వైపు తెచ్చుకోవడంలో వైఫల్యం.
అంటే ముందుగా దూకుడుగా వెళ్తున్నాడా? ప్రజల ఆలోచనని పసిగట్టకుండా, ప్రజల మైండ్లో ఏముందో తెలుసుకోకుండా, ప్రజలను ఒప్పించకుండా ముందుకెళ్ళటం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి. మన లగచర్ల ఇష్యూ కూడా మనం చూసాం సార్.
ఒక అరుదైన అవకాశం రేవంత్ రెడ్డికి లభించింది.
అవును.
ఏది చిన్న వయసులో ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన బాధలు పడ్డారు, జైళ్ళకు వెళ్ళారు, ఆయన చాలా ఇబ్బంది పెట్టాడు కేసీఆర్.
అవును. అవును. అవును.
ఆ ఫలితం ఇవాళ ప్రజల్లో అతని పట్ల సానుభూతి అటు కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది తెలంగాణ.
అవును.
ఇప్పుడు తెలంగాణ తెచ్చాం, అన్నాళ్ళకి ఇచ్చాం పదేళ్ళు, ఏం ఊడబీడికి పొడిచారు, ఇప్పుడు వీళ్ళకి ఇద్దామని చెప్పి ఇచ్చారు.
అవును.
కాంగ్రెస్ తెలంగాణ ఇచ్చిన పార్టీగా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినప్పుడు సూపర్ సిక్స్ హామీలు నెరవేరుస్తున్నాడు.
అవును.
ఇవాళ మహిళలు ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, ఆ గ్యాస్ కానీ అనేక పథకాలు అతను తీసుకొచ్చినా కూడా ఇంత స్వల్పకాలంలో వంద రోజుల్లోనే ఇన్ని ఎలా చేశాడా అనుకునే పరిస్థితుల్లో వెంటనే ఏం జరిగింది, అటు హైడ్రా కూల్చివేతలు ఒక పర్వం అయితే, ఇప్పుడు ఆయన సొంత నియోజకవర్గం ఏది ఆ కొడంగల్లో ఆ ఇన్సిడెంట్, అక్కడ కలెక్టరు ప్రభుత్వ అధికారులపైన దాడి అని చెప్పి, తర్వాత గిరిజన రైతుల్ని నీకు అక్కడ అసలు చాలా వాళ్ళపైన నీకు అణిచివేత, జైళ్ళకి పంపటం, స్పేస్ ఎవరికి బీఆర్ఎస్కి అక్కడ స్పేస్ ఇచ్చిన పరిస్థితి.
అవును. అవును.
నీకు వెంటనే అక్కడ వాలారు, అక్కడ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు. అంటే మనం అందుకే అంటోంది ఏది మిశ్రమ ఫలితాలుగానే రేవంత్ రెడ్డి సంవత్సర పాలన చూడాలి. బీజేపీ ఎక్కడుంది, ఉండి లేనట్టుగా మినుకు మినుకుమంటాను.
అవును. అవును సార్.
అంటే
ఎందుకు సార్ బీజేపీ పార్లమెంట్ ఎలక్షన్స్లో కాంగ్రెస్తో పోటీ పడి చెరెనిమిది స్థానాలు సంపాదించుకున్న పరిస్థితి? అంటే బీజేపీకి హైక్ వస్తున్నా ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉంది.
ఇవాళ కాంగ్రెస్ బీఆర్ఎస్ కాదు, ఇప్పుడు బీజేపీ ఇవాళ థర్డ్ ప్లేస్కి వెళ్ళిపోతుందా?
అవును.
ఇప్పుడు గ్రౌండ్ కాంగ్రెస్కి బీఆర్ఎస్కి వదిలేసి బీజేపీ మరి డిమినిష్ అవుతుందా అనే దీంట్లో నీకేం జరుగుతుంది? ఇద్దరు
పోయినసారి కూడా సార్ మీరు జాగ్రత్తగా గమనించండి, రెండు వేల పద్దెనిమిది ఎన్నికల కంటే ముందు బీఆర్ఎస్కి ప్రత్యామ్నాయంగా బీజేపీ ఎదుగుతుంది అనుకున్నారు. కాంగ్రెస్ అయిపోయి అయిపోయింది, దాని సరిపోయి తెలంగాణ లేదు అని చెప్పి వాషౌట్ అనుకున్నారు. కానీ కాంగ్రెస్ అనూహ్యంగా అధికారంలోకి వచ్చింది, బీజేపీ థర్డ్ ప్లేస్లో పోయింది.
అదే ఇక్కడ జరుగుతోంది. మళ్ళా తప్పు జరుగుతోందా? బీజేపీ మరో పొరపాటు చేస్తుందా? ఎందుకంటే అప్పుడు మునుగోడు ఎన్నిక, అనేక ఉప ఎన్నికలు గెలిచిన నేపథ్యంలో రఘు ఈటల రాజేందరు, రఘునందన్.
అవును, దుబ్బాక కానీ ఈటల రాజేందర్. అవును అవును
మనం ఏమనుకున్నాం ఆ టైంలో, అసలు బీజేపీ ముఖ్యమంత్రిని చూస్తాడం అనుకున్నాం.
అవును
బీజేపీ వచ్చేసింది పవర్లో కనుక్కున్న దాంట్లో ఒక్కసారి మునుగోడు మునుగోడు తర్వాత ఉద్దేశపూర్వకంగా తగ్గిందని ప్రెసిడెంట్ మార్పిడి, ఆ బండి సంజయ్ని తీసేసి కిషన్ రెడ్డిని తీసుకురావటం అదొక పెద్ద చారిత్రాత్మక తప్పిదమని అసెంబ్లీ ఎన్నికల్లో అందుకే ఎనిమిది సీట్లకు పరిమితమైన పరిస్థితి.
అవును అవును నేను పెట్ట అవును అవును
వాళ్ళు వెంటనే ఎనిమిది ఎంపీ సీట్లు కొట్టారు.
అవును
ఎనిమిది అసెంబ్లీ సీట్ల నుంచి ఎనిమిది ఎంపీ సీట్లు ఎట్లా కొట్టారా అని ఆశ్చర్యపోయాం.
అవును
వాళ్ళు ఏమన్నారు, ఎనిమిది ఎంపీ సీట్లు కాదు ఎనభై అసెంబ్లీ కొడతామన్నారు.
అవును
ఎనభై అసెంబ్లీ సీట్లు కొట్టే విధంగా బీజేపీ ఈ సంవత్సరంలో ప్రతిపక్ష పాత్ర పోషించిందా?
లేదు.
ఎందుకంటే ఇవాళ కేంద్రంలో బీజేపీ పెద్దలు చేసిన తప్పులు దిద్దుకున్నారు. ఏ బండి సంజయ్నైతే తీసేయటం ద్వారా బీజేపీ ప్రెసిడెంట్ నుంచి తొలగించడం ద్వారా తప్పు చేశారో ఆ బండి సంజయ్కి వాళ్ళ కేంద్ర మంత్రి పదవి ఇచ్చారు.
అవును
కిషన్ రెడ్డికి మంత్రి పదవి ఉంది.
అవును
అటు ఇద్దరు ఇవాళ రెండు కళ్ళుగా తెలంగాణ మొత్తం బీజేపీ విస్తృతం చేయాల్సింది ఇద్దరు కేంద్ర మంత్రుల యొక్క నిర్లక్ష్యం అనాలా, నిష్క్రియాపరత్వం అనాలా, బీజేపీ ఇవాళ థర్డ్ ప్లేస్లో కనపడతాం.
అవును
అంటే ఏ కవిత అరెస్ట్ వల్ల అయితే బీజేపీ మూల్యం చేస్తామన్నప్పుడు చేయకుండా అసెంబ్లీ ఎన్నికల్లో మూల్యం చెల్లించిందో అప్పటిదాకా బండి సంజయ్ని పదే పదే కేసీఆర్ జైలుకు పంపాడు.
అవును అవును
వీళ్ళేంటి, మేము కవితను పంపిస్తాం జైలుకి, కేటీఆర్ని పంపిస్తాం, కేసీఆర్ని పంపిస్తామని ఎవరిని పంపని పరిస్థితుల్లో ప్రజల్లో ఏ అపోహలు వచ్చాయి?
అవును
బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, B team, B R S B team B J P అన్న చెడ్డ పేరు వచ్చిన నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో శిక్ష పడింది.
అవును సరే, ఇప్పుడు ఇంకోటి కీలకం సార్, బీజేపీ పంపుతానని పంపలేకపోయింది.
కవితని అరెస్ట్ చేశారు. కవితను అరెస్ట్ చేశారు.
అవును
కవితను అరెస్ట్ చేయడం ద్వారా ఏం జరిగింది? బీజేపీ పునరుత్థానం. నీకు ఎనిమిది ఎంపీ సీట్లు గెలిచింది.
<laughs> అవును
అక్కడ కవిత అరెస్టు వచ్చినటువంటి మైలేజీని బీజేపీ ఉపయోగించుకోలేని పరిస్థితి.
అవును అవును
ఇప్పుడు రేవంత్ రెడ్డి అయినా అంతే, ఏదో దడిపిస్తున్నాడు, ఉష్కాకి అంటున్నాడు. ఏంటి, కేటీఆర్ అరెస్ట్ అంటారు, లేకపోతే హరీష్ రావు అరెస్ట్ అంటారు, కేసీఆర్ అరెస్ట్ అంటారు, ఏదో ఫార్ములా రేస్ అన్నారు. ఏమైంది ఫార్ములా రేస్?
గవర్నర్ దగ్గర ఆగిపోయింది.
నలభై ఐదు కోట్లు అవినీతి అన్నాడు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి లండన్ నుంచి ఏదో ఒక వార్నింగ్ పంపిస్తాడు.
పొలిటికల్ బాంబు అన్నాడు.
<laughs> ఏది, లక్ష్మీ అవుట్, లక్ష్మీ బాంబా, లేకపోతే హైడ్రోజన్ బాంబా, ఆటం బాంబా, ఇంతవరకు బాంబే బెల్ల.
<laughs>
అంటే
సార్ ఇక్కడే నేను మీరు ఒక మాట ఇందాక మీరు చెప్పిన దాంట్లో నుంచే, వాస్తవంగా బీజేపీ ఏమో కేసీఆర్, కేటీఆర్, కవిత అరెస్ట్ అని, సరే కవిత ఒక్కదాన్ని లోపలేశారు, కేసీఆర్ని కేటీఆర్ని దాకలేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే ఊసిరిస్తున్నాడు, కానీ కేటీఆర్ని కేసీఆర్ని ఏం చేయలేకపోతున్నాడు. వాళ్ళేం చేయలేక వాళ్ళేం చేయలేదు, ఇతను చేయగలిగి ఉండి కూడా చేయలేకపోతున్నాడు అనేటువంటిది.
ఇక్కడ ఇవాళ కాంగ్రెస్ డిఫెన్స్లో పడతాం, బీజేపీ ఆల్రెడీ డిఫెన్స్లో పడిపోయింది.
అవును
వీళ్ళిద్దరూ కూడా ఇవాళ బీఆర్ఎస్కి నీకు స్పేస్ ఇస్తున్నారు.
అవును
ఇప్పుడు బీఆర్ఎస్ చొచ్చుకొస్తుంది. అసలు ఇంతవరకు అసలు పులి బయటికి రాలా, ఫామ్ హౌస్లోనే ఉంది.
అవును
ఇప్పుడు కేసీఆర్ ఇంతవరకు బయటికి రాలేదు. ఆయన ఆరు నెలలు సమయం ఇస్తానన్నాడు, సంవత్సరం సమయం ఇచ్చాడు. రేపొద్దున మళ్ళా కేసీఆర్ బయటకు వచ్చాడు అనుకోండి, ఇప్పుడు ఇవాళ కేటీఆర్ హరీష్ రావు తెచ్చుకున్నటువంటి స్పేస్లోకి రేపు కేసీఆర్ వచ్చి నిలబడితే వీళ్ళు ఎదుర్కోగలరా?
అవును. <laughs> ఛాలెంజింగే.
రేవంత్ రెడ్డి నిన్న నిన్న వరంగల్లో కూడా మాట్లాడాడు, ఏమని మొక్క కూడా పీకేస్తాననో ఏదో అన్నాడు.
అవును.
ఇప్పుడు కేసీఆర్ని పీకేస్తానన్న నేపథ్యంలో ఎంతవరకు మీరు రూట్ అవుట్ చేయగలరు? బీఆర్ఎస్లో వలసలు తీసుకున్నారు, కొంతమందిని ఫిరాయించారు, పన్నెండు మందిని ఫిరాయింపులకు కూడా అడ్డుకట్టబడి ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది.
అవును.
మిగతా వాళ్ళ ఖాళీ చేస్తానన్న పరిస్థితి ఎక్కడ ఖాళీ అయింది బీఆర్ఎస్?
అవును.
అంటే ఒక రకంగా కాంగ్రెస్ బీజేపీ చేస్తున్న తప్పిదాల వల్ల బీఆర్ఎస్ పుంజుకుంటోంది, బలపడుతోంది.
Thank you sir, thank you so much.
నమస్తే.